ఎటువంటి అనుమతులు లేకుండా శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం అతులాతంపర ఆకులతంపర ఇసుక క్వారీ ద్వారా అక్రమ ఇసుక రవాణా చేస్తున్న పన్నెండు టైర్ లారీలను స్థానిక గ్రామస్తుల సహాయంతో శ్రీకాకుళం టీడీపీ అధ్యక్షుడు కలమట వెంకటరమణ అడ్డుకున్నారు. ఒడిశాలో బిల్లులతో ఆంధ్ర నుంచి ఇసుక తరలింపు జరుగుతుందని, ఒక్కో లారీకి సుమారు ముప్పై వేల చిల్లర కలెక్షన్ చేస్తున్నారని కలమట ఆరోపించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఎస్పీతో ఫోన్లో మాట్లాడి చర్యలు తీసుకోవాలని కోరారు.
Sir good morning sir. నేను కలమట వెంకటరమణ, జిల్లా పార్టీ అధ్యక్షుడు సార్, తెలుగుదేశం. సార్ ఏం లేదు, రాత్రి మన కొత్తూరు మండలం ఆకుల తంపర నుంచి గత మూడు రోజులుగా శాండ్ మూవ్ అవుతుంది సార్. అది మన జిల్లా మన అధికారులకు అందరికీ తెలిసే జరుగుతుంది ఇది. ఎందుకంటే మూడు రోజులుగా రోజుకు ఒక యాభై లారీలు, ముప్పై లారీలు, నలభై లారీలు వెళ్తుంది. రాత్రి రాత్రి నిన్న ముప్పై లారీలు, ముప్పై ఒక లారీలు వెళ్ళాయి. రాత్రి కొత్తూరు మండలం ఆకుల తంపరండి, ఇల్లీగల్ క్వారీయింగ్ ఇల్లీగల్ క్వారీయింగ్ అయితే రాత్రి ఇక్కడ రామకృష్ణాపురం అనే విలేజ్లో ఈ చుట్టుపక్కల ఉన్న సర్పంచులు, ఆ విలేజ్ కుర్రోళ్ళు అందరూ కూడా రాత్రి నాలుగు బళ్ళు సీట్ ఆపేశారు సార్. రాత్రి ఆపి రాత్రి నుంచి పోలీస్ డిపార్ట్మెంట్కి ఎస్ఐకి చేసినా సిఐకి చేసినా పట్టలేదు, ఎంఆర్ఓ వాళ్ళు ఎవ్వరూ పట్టి పట్టించుకోవట్లేదు. అది ఇప్పుడు నాకు తెల్లసి ఫోన్ చేస్తే నేను ఇప్పుడు స్పాట్కి వచ్చాను. ఇప్పుడు కూడా ఇప్పుడు నాలుగు లారీలు ఇక్కడ సీజ్ చేసి ఉన్నాయి. కొత్తూరు మండలంలో నివగాము నివగాంలో చూసుకుంటే ఒక ఇరవై పాతికి ఎంటీ లారీలు ఉన్నాయి సార్ స్పాట్లో. ఇప్పుడు ఇప్పుడు మన ఎస్ఐ ఇక్కడ ఉన్నారు, మీరు పంపిస్తే స్పాట్లో అక్కడ మూడు ప్రొక్లైన్లు ఉన్నాయి, సీజ్ చేయొచ్చు ఇసుక ర్యాంప్లోనే. మీరు ఇమీడియట్గా, ఎందుకంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది సార్. దయచేసి మీరు మీరు ఎందుకంటే ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, మీకు తెలుసు. ప్రభుత్వం మరి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి మీరు కొంచెం ఇన్వాల్వ్ అవ్వాలి సార్ అది. ఓకే, thank you. అందరికీ నమస్కారం. గత మూడు రోజులుగా కొత్తూరు మండలం ఆకుల తంపరలో ఇల్లీగల్ క్వారీయింగ్తో శాండ్ని రోజుకి ముప్పై నలభై లారీల చొప్పున తరలించడం జరుగుతుంది. అయితే రాత్రి ఈ ఆర్కేపురం గ్రామస్తులు, ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఈ రోడ్డు పోతే మొత్తం నాశనం అయిపోతుందనే ఉద్దేశంతో వాళ్ళేమో లారీని లారీని ఆపడం చేయడం ఆపడం జరిగింది. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఫ్రీ ఇసుక విధానం ఇవ్వాలనే ఉద్దేశంతో. కానీ ఈ విధంగా ఇల్లీగల్గా క్వారీయింగ్ చేసి ఇల్లీగల్ క్వారీయింగ్ చేయడం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ఓ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మరి విఆర్ఓ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అందరూ కూడా దీనికి మద్దతు ఉందని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా ఇక్కడ నుంచి విలేజర్స్ రాత్రి నుంచి ఫోన్లు చేస్తున్నా, మెసేజ్లు పెట్టినా, ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, ఎంఆర్ఓలు కానీ ఏ ఏ అధికారులు కూడా స్పందించకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు టైం ఎనిమిదిన్నర అయింది.
ఎనిమిదిన్నర వరకు ఇప్పుడు నాలుగు బళ్ళు ఇక్కడ పట్టుకుంటే, నాలుగు బళ్ళు ఇక్కడ ఉంటే ఏ ప్రభుత్వ ఎంఆర్ఓ కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా రాలేదు. రాత్రి పన్నెండు గంటలకు పట్టుకున్నారు. విలేజర్స్ యూత్కి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఆపగలుస్తున్నారు. ఈవేళ వందల లారీలు ఇసుకని, ఇప్పుడు ఒక ఇసుక లారీ విశాఖపట్నం వెళ్తే ఒక యాభై వేల రూపాయలకు అమ్ముతారు. ఈ దోపిడీని అరికట్టాలి. తెలుగుదేశం ప్రభుత్వం chandrababu naidu ఎట్టి పరిస్థితుల్లో పేదలకి ఉచిత ఇసుక విధానం ఇవ్వడానికి ప్రవేశపెట్టారు. అయితే ఈవేళ ఇసుకని ఇక్కడ పాతిక వేలకు ముప్పై వేల రూపాయలకు ఇసుక నింపి ఈ ఇసుకని తీసుకెళ్లి వైజాగ్లో యాభై వేలకు అరవై వేలకు అమ్ముతున్నారు. ఇది ప్రభుత్వం నిర్ణయం కాదు, ఇది దొంగ దొంగ దొంగతనంగా జరుగుతుంది, అక్రమంగా జరుగుతుంది. వెంటనే వెంటనే అధికారులు, జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీ గారు, ఎస్పీ గారితో కూడా ఇప్పుడు మాట్లాడాను నేను. ఎందుకంటే ఖాళీ లారీలు చూసుకుంటే నివగాం రోడ్లో ఒక ఇరవై ముప్పై లారీలు ఇప్పుడు ఉన్నాయి కేవలం ఇసుక కోసమే. ఈవేళ అక్కడ మూడు ప్రొక్లైన్లు ఉన్నాయి. ఇప్పుడు ఎస్పీ గారు చెప్పారు మూడు ప్రొక్లైన్లు స్పాట్లో ఉన్నాయి, ఇమీడియట్గా వెళ్తే సీజ్ అవుతాయని. ఇవన్నీ కూడా ఇల్లీగల్గా చేస్తున్నారు. దీనికి తెలుగుదేశం పార్టీ chandrababu naidu గాని లోకేష్ బాబు గారిని పూర్తిగా వ్యతిరేకం. ఇది చేసిన వారి మీద వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలి. ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో, ఇద్దరు police department or irrigation department or mines department, మూడు డిపార్ట్మెంట్లు కూడా గత మూడు రోజులుగా జరుగుతుంటే వీళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదా, తెలియదా, లేకపోతే వాళ్ళతో వీళ్ళు కుమ్మక్కయ్యారా? అది తేల్చవలసిన అవసరం ఉంది. అవసరమైతే స్టేట్ లెవెల్లో చంద్రబాబు గారిని కలిసి దీన్ని కంప్లైంట్ ఇవ్వడానికి కూడా, ఈ జరిగిన విషయం మీద కంప్లైంట్ ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే మాత్రం సహించేది లేదు. తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో చెడ్డ పేరు తీసుకొస్తే మాత్రం దాన్ని సహించలేదు.